Hi everyone, welcome to Vijayawada Auction Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరలో మనకి ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మొత్తంగా మూడు వందల ముప్పై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో కేవలం పంతొమ్మిది లక్షల నలభై వేలకే ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట అండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా మనకి ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ లోపే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సౌత్ ఫేసింగ్లో మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉందన్నమాట. అలాగే నార్త్ ఫేసింగ్లో జాయింట్ రోడ్డు అనేది ఉందన్నమాట అండి, ట్వంటీ ఫీట్ రోడ్డు. సో ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి అరవై మూడున్నర అండి, లోతు వచ్చేసరికి నలభై ఏడున్నర అనమాట. ఇది మొత్తం సో ఇది మొత్తంగా మూడు వందల ముప్పై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం వస్తుందండి. ఉయ్యూరు విలేజ్లో మనకి కాటూరు లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఒక విలేజ్ నేటివిటీలో ఎవరైతే చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోండి. కేవలం పంతొమ్మిది లక్షల నలభై వేలకే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఆర్పీ ప్రైస్ అనేది ఇక్కడ నుంచి వేలంపాటలో స్టార్ట్ అయింది అనమాట. అది పంతొమ్మిది లక్షల నలభై వేల నుంచి ఇరవై లక్షలు, ఇరవై ఐదు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. ఒకరోజు ముందుగానే మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మొత్తంగా ఇది మూడు వందల ముప్పై ఆరు గజాల ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే మాత్రం తప్పకుండా కాల్ చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.